పువ్వులు సమర్పించకుండా ఏ పూజ పూర్తి కాదు. దేవతలు దేవుళ్ళకు ఇష్టమైన విధంగా పూలు సమర్పించి అందరం పూజలు చేసుకుంటాము. ఇలా చేయడం వల్ల వారి ఆశీర్వాదం త్వరగా లభిస్తుందని నమ్ముతారు. వారంలో ఒక్కరోజు ఒక్కో దేవునికి అంకితం చేశాము. శుక్రవారం సంపదల దేవతగా భావించి లక్ష్మీదేవిని పూజిస్తారు. అమ్మవారి కటాక్షం ఉండే ఇంట్లో ధనానికి కొదవ ఉండదు. సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తారు. శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన ఖీర్ నైవేద్యంగా సమర్పించి పూజిస్తే చాలా సంతోషిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే అలవాటులో భాగంగా కొన్ని పూలు అమ్మవారికి సమర్పిస్తే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు ఏంటి, అమ్మవారికి ఎలాంటి పూలు సమర్పించకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లక్ష్మీదేవికి ఎక్కువగా ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం. మందారం, గులాబీ వంటి పూలు సమర్పించడం వల్ల మహాలక్ష్మి సంతోషిస్తుంది. ఇవి మాత్రమే కాకుండా తామర పువ్వులు సమర్పించవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి తామర పువ్వులోనే కూర్చుంటుంది. అందుకే ఈ పువ్వు పూజకు ఉపయోగించుకోవచ్చు. మందార పువ్వు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ పూల మొక్క ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నివసిస్తుందని, ఇంటి సభ్యుల మీద అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతాము. ఇవి మాత్రమే కాదు, లక్ష్మీదేవికి ఇష్టమైన గన్నేరు పూలు సమర్పించవచ్చు. ఈ పూలతో పూజిస్తే ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. గన్నేరు పూల చెట్టు ఇంట్లో పెంచుకున్న మంచిదే. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. ఎర్ర గన్నేరు పూలతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల దోషాలు తొలగిపోతాయి, ఉద్యోగ సమస్యలు తీరుతాయి, సంపద కూడా వృద్ధి చెందుతుంది. ఎరుపు, పసుపు రంగు గన్నేరు పూలతో పూజ చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వీటితో పాటు బంతిపూలు, చామంతి అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. ఈ పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలాగే నేల మీద పడిన పూలు ఎప్పుడూ పూజకు ఉపయోగించకూడదు. పూజకు ఉపయోగించే ముందు పూలు తడపకూడదు. లక్ష్మీదేవికి పూలతో పాటు పూజలో శంఖం, శ్రీఫలం, గవ్వలు పెట్టడం వల్ల కూడా కోరిన కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబం మీద అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవికి కొన్ని రకాల పువ్వులు అయితే అస్సలు పెట్టకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకున్నాము. లక్ష్మీదేవికి తెలుపు రంగు పూలు అసలు సమర్పించకూడదు. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందలేరు. జిల్లేడు చెట్టు పూలు పూజలో ఉపయోగించకూడదు. వాటితో పాటు నందివర్ధనం, చంప, రత్ని పూలను లక్ష్మీదేవి, పార్వతీదేవికి కూడా సమర్పించకూడదు. తెలుపు రంగు బిళ్ళ గన్నేరు పూలు పూజకు ఉపయోగించకూడదు. వీటిని సమర్పించి పూజ చేస్తే ఆర్థిక సమస్యలు, ప్రతికూలతను ఇంట్లోకి తెచ్చుకున్నట్టే అవుతుంది.